హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు బూందీ లడ్డు చేస్తున్నాను. బూందీ లడ్డు ఏంటంటే పంచదారతో కాదు, బెల్లంతో చేస్తున్నా. ఒక కప్పు బెల్లం, ఒక కప్పు శనగపిండి తీసుకున్నా. కొద్దిగా జీడిపప్పు కట్ చేసి పెట్టుకున్నా అండి. బెల్లం ఒక గిన్నెలో వేసి కొద్దిగా వాటర్ వేసి పెట్టుకుందాం, నానుతూ ఉంటుంది. శనగపిండి ఒక బౌల్ వేసేసుకొని శనగపిండి జల్లెడ బట్టి పెట్టుకున్నా అండి. కొద్దిగా వంట సోడా, కొంచెం ఉప్పు వేసుకుందాం, ఒక చిటికెడు అంతే. ఒక టీ స్పూన్ పైన బియ్య పిండి వేసుకుందాం. బియ్య పిండి వేస్తే కాస్త మనకు మెత్తగా లేకుండా కరకరలాడుతూ వస్తుంది. కొద్దిగా బూందీ కూడా రౌండ్గా బాగా వస్తుంది. అందుకని కొద్దిగా వేసుకొని బాగా నీళ్ళు పోయకుండా కలిపి పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు జీడిపప్పు వేయించుకుందాం. 2 స్పూన్ల నెయ్యి వేసుకొని జీడిపప్పు వేయించుకొని పక్కకు పెట్టేసుకుందాం. శనగపిండి తర్వాత మనం బూందీ వేసుకునేటప్పుడు కలుపుకుందాం అండి. ముందే కలిపితే మనకు ఎర్రగా అయిపోయి లోపల పచ్చిగా ఉంటుంది, పైన ఎర్రగా అయిపోయి కలర్ చేంజ్ అవుతుంది, మాడిపోయినట్టుగా ఉంటుంది. అందుకని కలుపుకుంటే మనం బూందీ వేసేటప్పుడు కలుపుకుంటే బాగుంటుంది. ఇప్పుడు జీడిపప్పు వేయించుకున్నాం కదా, బాండిలు పెట్టేసుకుని మనం పిండి కలుపుకుందాం. పిండి కలుపుకొని పిండి చక్కగా బాగా కలిసి మనం అంటే మరీ లూజ్ కాకుండా మరీ గట్టి కాకుండా కొంచెం జారుడుగా కలుపుకోండి. మనకు పూస మరీ లూజ్ అయితే మాత్రం ఆయిల్ పట్టేసినట్టు అయిపోయి పూస సరిగా రాదు. మరి కొంచెం గట్టిగా ఉంటే పూస దిగదు. మీడియం సైజ్ కలుపుకొని వేసుకుంటే రౌండ్ పూస బాగా వస్తుందండి. ఇప్పుడు ఈ నాస్టిక్ పెండెం కూడా పెడుతున్నా, దేని గురించి పెడుతున్నా లాస్ట్లో చెప్తా. ఇది ఎందుకు పెట్టానా ఏంటంటే చూపిస్తాను నేను లాస్ట్లో. కొంచెం పిండి కాబట్టి ఇది పెట్టాను నేను. ఇప్పుడు లడ్డు గంట లేదండి నా దగ్గర, చిల్లులు గిన్నె ఉంటే వేస్తున్నా. దీంతో కూడా వేసుకోవచ్చు కానీ కాకపోతే సెగ బాగా వస్తుంది. చిన్న రౌండ్ పూస బాగా వస్తుంది కానీ సెగ ఎక్కువ ఉంటుంది. ఇది రౌండ్గా ఉంటుంది కదా, అక్కడ వేడి ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే హైలో పెడతాం కాబట్టి. సిమ్లో అస్సలు పెట్టొద్దు, అంటే హైలో పెట్టాలి. మనం గరిటె వేసినంటే తీసేస్తూ ఉండాలి. ఎందుకంటే మనకు మళ్ళీ కొద్దిసేపు వదిలేసిన కరకరలాడుతూ వస్తుంది బూంది, బాగోదు. అందుకని మామూలుగా వేసుకుంటూ తీయాలి. ఇప్పుడు సిమ్లో పెట్టేసాను కదా, సిమ్లో పెట్టినప్పుడు ఎలా ఉంటుందో చూడండి, అప్పడంలాగా వస్తుంది. ఎంతసేపు హైలో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టేసేస్తే అప్పడంలాగా వచ్చేసి మధ్యలో ఇట్లా ముద్దలు ముద్దలుగా పడిపోతుంది. అందుకని నెక్స్ట్ టైం కూడా ఇంకొకటి కూడా అలానే చూడండి. ఇప్పుడు అది ఆ ముద్ద పడ్డా కానీ మనకు లడ్డు కాబట్టి మిక్సీ వేసుకుంటే పర్వాలేదు. ఇప్పుడు నెక్స్ట్ టైం మళ్ళీ హైలో పెట్టేస్తున్నా. హైలో పెట్టేసినప్పుడు చూడండి, ఇలా మొత్తం మళ్ళీ ఒక అట్లనే పూస వస్తుంది పక్కన రౌండ్గా, మధ్యలో ఉండలాగా పడుతుంది. దాన్ని బట్టి ఏంటంటే నాస్టిక్ వాడొద్దు అని. అంటే ఇలాంటి పెన్నం తీసుకుంటే మనకు చక్కగా వస్తుంది. ఎందుకు పెట్టానంటే కొంచెమే కాబట్టి పర్వాలేదు అని చెప్పేసి పెట్టాను. నెక్స్ట్ టైం ఎవరన్నా అంటే మీరు వాడేవాళ్ళు ఎవరికన్నా ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళైనా నాస్టిక్ కాకుండా ఇలాంటి పెన్నాలు పెట్టుకుంటే చక్కగా పూస బాగా వస్తుంది. నేను కూడా దాన్ని చూపిద్దామని పెట్టానండి, నాకు తెలుసు దాంతో రాదని చెప్పి. కానీ కొన్ని నాస్టిక్లలో బాగా వస్తుందేమో నాకు తెలియదు, నాకైతే దీంట్లో రాలేదు. అందుకని అది వద్దని చెప్పడానికి పెట్టాను. కొద్దిగానే కాబట్టి అలాంటి బాండీలు అయితే బాగా వస్తుంది, రౌండ్గా వస్తుంది పూస. ఇప్పుడు మిక్సీ పట్టుకున్నామంటే కొంచెం ఉండ ఉండ వచ్చిందంటే మిక్సీ పట్టేసుకున్నా. మిక్సీ పట్టుకుంటే ఏమవుతుందంటే మనకు లడ్డు కూడా ఉండ బాగా వస్తుంది. పూస కంటే మనకు బూందీ కంటే లడ్డు కొద్దిగా మిక్సీ పట్టుకుని కొంచెం పూస బూందీ పెట్టుకుంటే బాగుంటుంది. అందుకని లడ్డు మొత్తం పెట్టేసుకున్నాం కదా, మిక్సీ పట్టేసుకుని బూందీ రెండు పట్టేసుకొని ఇప్పుడు బెల్లం పాకం పెట్టుకున్నా. కానీ బెల్లం పాకంతో ఫస్ట్ టైం చేస్తున్నాను బెల్లంతో లడ్డు. నిజంగా హెల్త్కి సంబంధించి కదా, ట్రై చేస్తున్నా. అది సక్సెస్ అవుతుందా లేదో చూడాలి. వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. అది పాకము చక్కెర అయితే మనకు లేత పాకం తెలుస్తుంది. ఇది ఎలా తెలుస్తుంది, ఉండపాకం రావాలా ఏంటని ఒక డౌట్. సరే ఇప్పుడైతే లైట్గా తీగ పాకం ఉండపాకం వచ్చింది. సరే ఇప్పుడైతే పోసేద్దాం, ఎలా అవుతే అలా అవుతుందని చెప్పేసి నిజంగా అండి అందుకే కొంచెమే ట్రై చేస్తా. మంచిగా వస్తే తినేద్దాం, ఎలా అయినా కానీ స్వీట్ కలుస్తుంది కదా, ఉండ చూద్దాం, లేదంటే టేస్ట్ బాగుంటే తినేద్దాం, లేకపోతే ఏదో ఎట్లయితే అట్లా అవుతుందని స్టార్ట్ చేశాను. కానీ చేసినంతసేపు వేస్ట్ అయిపోతుంది కదా, బెల్లం వేస్ట్, నూనె వేస్ట్, శనగపిండి వేస్ట్ అని ఒక ఇదిగా అనుకో, అది ఏదో ఒకలాగా బాధ అనిపిస్తుంది. అంటే మనం లేడీస్ అంతే కదా, ఏదైనా మనం అంటే ఆ కష్టం విలువ తెలుస్తుంది కాబట్టి లేడీస్కే కదండి, ఇంట్లో అన్నీ చూస్తుంటాం కాబట్టి ఎందుకబ్బా వేస్ట్గా కొన్ని కొన్నిసార్లు వదిలేసుకున్న కొన్నిసార్లు మాత్రం కొన్ని వాటి దగ్గర బాగా పట్టేసుకుంటాం. నేను కూడా అలానే దీని గురించి అబ్బా ఇంత కష్టపడుతున్నా అవుతుందా కాదా అవుతుందా కాదా అని టెన్షన్ టెన్షన్ చేస్తానండి. మూత పెట్టేసి పాకం అంతా కలిసినాక ఒక్క నిమిషం వదిలేసి తర్వాత తీస్తే కలిపితే బాగా వస్తుందండి. దీన్ని బట్టి నాకు లడ్డు బాగా వచ్చేలాగా ఉంది, ఉండ చుట్టుకోవచ్చు అన్నట్టు అనిపించింది. సరే చూద్దాం మళ్ళీ ఒకసారి అని చెప్పి జీడిపప్పు నెయ్యి వేసుకొని చక్కగా ఉండ చుట్టుకొని స్టార్ట్ చేశానండి. మంచిగా ఇప్పుడు ఉండ చుట్టుతుంటే బాగా వచ్చింది. నాకు నార్మల్ లడ్డు చక్కెర లడ్డు చేసినట్టే ఉంది, చక్కెరతో చేసినట్టు అనిపించింది, బెల్లంతో అనిపించినట్టు లేదు. చక్కగా 2 లడ్డూలు చేసి దేవుడి దగ్గర పెట్టేద్దామండి. ఫస్ట్ దేవుడికి నైవేద్యంగా పెట్టేసుకొని హెల్త్ కోసం చేశానయ్యా, మంచిగా టేస్టీగా ఉండి హెల్త్ మంచిగా కాపాడు, మళ్ళీ మళ్ళీ చేసుకునేలాగా కలిగించని చెప్పేసి దండం పెట్టుకొని దేవుడి దగ్గర పెట్టేసి చాలామంది ట్రై చేయాలి దీని అన్నట్టుగా నేను ఎవరిని చూడలేదండి, నేనైతే ట్రై చేయలేదు. మళ్ళీ మా వారికి ఒకటి చేసి ఇచ్చాను. మా వారిని అడిగాను ఎలా ఉంది అంటే బాగానే ఉంది అన్నాడు. బెల్లంతో చేస్తాను బెల్లంతో చేస్తాను అంటే బాగానే ఉంది అన్నాడు. సరే బెల్లంతో చేస్తాను అంటున్నావు కదా చాలా బాగుందని అనొచ్చు కదా, నేను తినేసాను, చాలా బాగా అనిపించింది అండి. నిజంగా నాకు బూందీ లడ్డులాగా అనిపించింది, అదే పంచదార లడ్డులాగా అనిపించింది, సూపర్ టేస్ట్ ఉంది. కానీ ఇంట్లో వాళ్ళు ఒక మాట అంటే మనకి ఇంత చేసిన శ్రమ అంతా తగ్గిపోతుంది, చాలా బాగుందంటే బాగుంటుంది కదా అనరు. అందరి ఇళ్ళలో అంతేనా, మా ఇంట్లోనా? ప్లీజ్ అబ్బా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.